అందరికీ నమస్కారం. మహేష్ ఆస్ట్రాలజీ ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం సింహ ప్రతి మార్పు వెనుక ఒక అర్థం ఉంటుంది. మీరు ఈ ఆటుపోట్లను అంగీకరించి పరిస్థితులకు తగ్గట్టు నడుచుకుంటే నష్టం తగ్గుతుంది. ప్రతిదీ మన నియంత్రణలో ఉండదని అర్థం చేసుకోవడమే ఈ దశలో మీరు నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠం. ఈ కాలంలో సింహరాశివారు ఎదుర్కొనే మరో ప్రధాన సమస్య అవమానాలు. మీరు ఊహించని వ్యక్తుల నుంచే విమర్శలు, మాటల దెబ్బలు తగలవచ్చు. మీరు చేసిన మంచి పనిని పక్కనపెట్టి మీ తప్పులనే పెద్దగా చూపించే పరిస్థితులు వస్తాయి. ఇది మీ మనసును తీవ్రంగా గాయపరుస్తుంది. సింహరాశివారికి గౌరవం చాలా ముఖ్యం. కాబట్టి అవమానం అనిపించినప్పుడు లోపల తీవ్రమైన బాధ కలుగుతుంది. వెంటనే ఎదురు మాట్లాడాలని, మీ స్థాయిని చూపించాలని అనిపిస్తుంది. కానీ ఈ సమయంలో అది మీకు మరింత నష్టాన్ని కలిగిస్తుంది. మౌనంగా ఉండడం, కాలాన్ని వేచి చూడడం మీకు మంచిది. ఈ అవమానాలు మీ జీవితంలో శాశ్వతంగా ఉండవు. నిజం బయటపడే సమయం తప్పకుండా వస్తుంది. మీరు నైతిక విలువలను వదలకుండా సహనంతో ముందుకు సాగితే భవిష్యత్తులో మీ గౌరవం మరింత పెరుగుతుంది. ఈ దశ మీ వ్యక్తిత్వాన్ని మరింత బలంగా, లోతుగా మార్చే అనుభవంగా మారుతుంది. ఈ 4 రోజుల కాలంలో కుటుంబ వాతావరణం కొంత అస్థిరంగా ఉండే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. చిన్న చిన్న విషయాలు పెద్ద గొడవలకు దారితీసే అవకాశం ఉంది. మీరు మంచి కోసం చెప్పిన మాటలు కూడా తప్పుగా అర్థం చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. దీనివల్ల కుటుంబ సభ్యులతో దూరం పెరిగినట్టు అనిపించవచ్చు. సమాజంలో కూడా మీపై అపవాదులు లేదా తప్పు అభిప్రాయాలు ఏర్పడే అవకాశం ఉంది. మీరు నిజాయితీగా ఉన్నా అందరూ మీ ఉద్దేశాన్ని అర్థం చేసుకోరు. ఇది మీకు మానసికంగా చాలా భారంగా అనిపిస్తుంది. ఎందుకంటే మీరు సహజంగా నేరుగా మాట్లాడే స్వభావం కలవారు. ఈ సమయంలో కుటుంబంలో పెద్దల మాట వినడం, కొంత తగ్గి ఉండడం మీకు మేలు చేస్తుంది. ప్రతి విషయాన్ని వాదనగా మార్చాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు నిశ్శబ్దంగా ఉండడమే కుటుంబ శాంతికి మార్గమవుతుంది. సమాజంలో వచ్చే విభేదాలు కూడా కాలక్రమేణా తగ్గుతాయి. నిజం ఆలస్యమైనా బయటకు వస్తుంది అనే నమ్మకంతో ముందుకు సాగాలి. ఈ కాలంలో సింహరాశి వారికి ఆర్థికంగా ఒత్తిడి పెరిగే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆదాయం ఉన్నా కూడా డబ్బు చేతిలో నిలవని పరిస్థితి ఏర్పడుతుంది. అనుకోని ఖర్చులు, కుటుంబ బాధ్యతలు, పాత బాకీలు ఒక్కసారిగా గుర్తొస్తాయి. దీనివల్ల మానసిక ఒత్తిడి పెరుగుతుంది. ఈ సమయంలో అప్పులు చెయ్యాలనే ఆలోచన రావచ్చు. కానీ చాలా జాగ్రత్త అవసరం. తొందరపడి తీసుకున్న ఆర్థిక నిర్ణయాలు భవిష్యత్తులో పెద్ద భారంగా మారే అవకాశం ఉంది. ఖర్చులపై నియంత్రణ పెట్టడం అత్యంత అవసరం. అవసరం లేని ఖర్చులను తగ్గించి ప్రతి రూపాయిని ఆలోచించి ఖర్చు చేయాలి. ఈ కష్టకాలం మీ జీవితంలో డబ్బు విలువను బాగా నేర్పించే దశ. ఇది శాశ్వతంగా ఉండదు. ఈ అనుభవం భవిష్యత్తులో మిమ్మల్ని ఆర్థికంగా మరింత జాగ్రత్తగా, బలంగా మారుస్తుంది. ఓపికగా, క్రమశిక్షణతో ముందుకు సాగితే ఈ దశను కూడా విజయవంతంగా దాటగలుగుతారు.
సింహరాశివారి జీవితంలో ఈ దశ ఒక సాధారణ కష్టకాలం కాదు. ఇది యాదృచ్ఛికంగా వచ్చిన బాధ కాదు. ప్రతి మనిషి జీవితంలో ఒక దశలో ఇలాంటి కాలం తప్పకుండా వస్తుంది. మీరిప్పుడెదుర్కొంటున్న సమస్యలు, ఒత్తిళ్లు, అవమానాలు అన్నీ దైవం మీ జీవితంలో ఒక పెద్ద మార్పుకు పునాది వేస్తున్న సూచనలు.
మీరిప్పటివరకు నడిచిన దారి ఇక మీదట సరిపోదని, కొత్త దారిలోకి మీరు ప్రవేశించాల్సిన సమయం వచ్చిందని ఈ కష్టాలు తెలియజేస్తున్నాయి. ఈ కష్టకాలం మిన్ను బలహీనుడిగా చేయడానికి కాదు, మీలోని అసలైన శక్తిని బయటకు తీసుకురావడానికి. సాధారణంగా సింహరాశివారు గౌరవం, అధికారం, గుర్తింపు మీద ఎక్కువగా ఆధారపడతారు. కాని ఈ దశలో అవన్నీ క్షణికంగా దూరమయ్యేలా అనిపిస్తుంది. అప్పుడు మీరు మీలోనే ఆశ్రయం వెతుక్కోవాల్సి వస్తుంది. ఇది చాలా విలువైన అనుభవం. కష్టకాలంలో మనిషి నిజమైన స్నేహితులను, నిజమైన బంధాలను గుర్తిస్తాడు. ఎవరు మాటలతో దగ్గరయ్యారో, ఎవరు మౌనంగా సహాయం చేశారో ఈ దశలో స్పష్టంగా తెలుస్తుంది. ఈ అనుభవం మీ భవిష్యత్తు నిర్ణయాలను మరింత స్పష్టంగా, బలంగా చేస్తుంది. కాబట్టి ఈ కష్టాలను శాపంగా కాకుండా శిక్షణగా భావిస్తే మీ జీవితంలో పెద్ద మార్పు మొదలవుతుంది. ఈ దశలో ఒక ముఖ్యమైన విషయం జరుగుతుంది. అది మీకు బయటగా కనిపించదు, కానీ లోపల గట్టిగా అనిపిస్తుంది. దైవం మీతో నేరుగా మాట్లాడటం మొదలుపెడుతుంది. అది మాటలతో కాదు, సంఘటనలతో, అనుభూతులతో. మీరిప్పటివరకు గమనించిన విషయాలు ఒక్కసారిగా మీకు అర్థమవుతాయి. ఇది దైవ సంకేతాల ప్రారంభం. సింహరాశివారు సాధారణంగా బాహ్య ప్రపంచంపై ఎక్కువ దృష్టి పెడతారు. కాని ఇప్పుడు ఆ దృష్టి లోపలికి తిరుగుతుంది. మీ మనసులో ప్రశ్నలు పెరుగుతాయి. నేను చేస్తున్నది సరైనదేనా? నా జీవితం ఏ దిశలో వెళుతోంది అనే ఆలోచనలు ఎక్కువవుతాయి. ఇవన్నీ దైవ సంకేతాలకు తలుపులు తెరిచే ప్రశ్నలు. ఈ సంకేతాలు ఒక్కసారిగా అద్భుతంగా ఉండవు. అవి నెమ్మదిగా వస్తాయి. చిన్న సంఘటనలు, చిన్న అనుభూతులు మీన్ను ఆలోచింపచేస్తాయి. మీరవి యాదృచ్ఛికమని అనుకోవచ్చు, కాని వాటి వెనక ఒక అర్థం ఉంటుంది. ఈ సంకేతాలను గుర్తించగలిగితే మీ జీవిత దిశ పూర్తిగా మారే అవకాశం ఉంది.
సింహరాశివారి జీవితంలో ఈ దశలో చాలా సూక్ష్మమైన కాని లోతైన మార్పు జరుగుతుంది. ఇప్పటివరకు మీకు ప్రతికూలంగా అనిపించిన పరిస్థితులు ఒక్కసారిగా పూర్తిగా అనుకూలంగా మారిపోతాయని కాదు. కాని నెమ్మదిగా ఆ ప్రతికూలతల ప్రభావం తగ్గడం మొదలవుతుంది. ఇది నాల్గవ దైవ సంకేతం. ఇంతకాలం మిన్ను ఇబ్బంది పెట్టిన వ్యక్తులు, సమస్యలు, పరిస్థితులు ఒక్కొక్కటిగా తమ శక్తిని కోల్పోతాయి. ఉదాహరణకు, ఉద్యోగంలో మీపై ఒత్తిడి పెంచిన వ్యక్తి మీపై ఆసక్తి తగ్గించవచ్చు. కుటుంబంలో ఎప్పటికప్పుడు గొడవలకు కారణమైన అంశం అంత ప్రాధాన్యత లేకుండా మారవచ్చు. మీరు మారలేదనిపించినా పరిస్థితులు మీకు అనుకూలంగా మారడం మొదలవుతుంది. ఇది చాలామందికి వెంటనే అర్థం కాదు. కాని వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు అప్పట్నుంచి నా జీవితం కాస్త తేలికైంది అనే భావన కలుగుతుంది.
ఈ సంకేతం మీకొక విషయం స్పష్టంగా చెబుతుంది. ప్రతిదీ మీ చేతుల్లో లేకపోయినా కాలం తన పని తాను చేస్తుంది. మీరు నైతికతను వదలకుండా ఓపికగా నిలబడితే పరిస్థితులే మారతాయి. ఈ దశలో మీరు చేసే ప్రతి చిన్న సానుకూల ప్రయత్నం పెద్ద ఫలితాలకు దారితీస్తుంది. ఈ మార్పులు మీలో నమ్మకాన్ని పెంచి భవిష్యత్తుపై ధైర్యాన్ని కలిగిస్తాయి. ఇది సింహరాశివారికి అత్యంత ముఖ్యమైన సంకేతం. ఇప్పటివరకు మీరు ఎదుర్కొన్న కష్టాలు, అవమానాలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ ఎందుకు వచ్చాయో ఈ దశలో మీకు అర్థం కావడం మొదలవుతుంది. బంగారు కాలం ఒక్కసారిగా మొదలవదు. అది సంకేతాల రూపంలో ముందుగా కనిపిస్తుంది. కొత్త ఆలోచనలు, కొత్త అవకాశాలు మీ మనసులో మెదల్తాయి. మీకు ఇప్పటివరకు అసాధ్యంగా అనిపించిన విషయాలు సాధ్యమయ్యేలా కనిపిస్తాయి. మీరు వదిలేసిన ఆశలు మళ్లీ గుర్తుకొస్తాయి. ఒక కొత్త దారి, ఒక కొత్త అవకాశంపై మీ మనసు నిలుస్తుంది. ఇదే బంగారు కాలానికి ముందస్తు సూచన. ఈ దశలో మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తును చాలా దూరం ప్రభావితం చేస్తాయి. ఈ సమయంలో భయం తగ్గి ధైర్యం పెరుగుతుంది. ఇంకా ఏమి కోల్పోతాను అనే భావన మీలో ఉండదు. అదే మిన్ను ముందుకు నడిపిస్తుంది. ఈ సంకేతాన్ని మీరు గుర్తించి అవకాశాలను సద్వినియోగం చేసుకుంటే రాబోయే కాలంలో మీ జీవితం పూర్తిగా కొత్త మలుపు తిరుగుతుంది. ఇది మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమయ్యే సూచన. సింహరాశివారి వ్యక్తిత్వం చాలా బలమైనది. మీరు సహజంగా నాయకత్వ లక్షణాలు కలిగినవారు. మీ మాటకు విలువ ఉండాలని కోరుకుంటారు. ఇతరులకు సహాయం చేయడంలో ముందుంటారు. మీ మంకితనం కొన్నిసార్లు మీకే సమస్యగా మారుతుంది. మీరు ఎదుటివారి నిజస్వరూపాన్ని వెంటనే గుర్తించలేరు. ఈ దశలో మీలోని మంచి లక్షణాలు మరింత మెరుగుపడతాయి. కష్టాల్లో ఉన్నవారిని అర్థం చేసుకునే శక్తి పెరుగుతుంది. ఓపిక, వినయం, సహనం మీ వ్యక్తిత్వంలో భాగమవుతాయి. కాని అదే సమయంలో మీలోని కొన్ని లోపాలు కూడా బయటపడతాయి. ముఖ్యంగా అహంకారం, కోపం, తొందరపాటు నిర్ణయాలు మీకు ఇబ్బంది కలిగించవచ్చు. ఈ కాలం మీ వ్యక్తిత్వాన్ని సరిచేసుకునే అవకాశాన్నిస్తుంది. మీరు మీ లోపాలను గుర్తించి వాటిని తగ్గించుకుంటే భవిష్యత్తులో మీరు మరింత గౌరవం పొందుతారు. ఈ అనుభవాలు మిన్ను లోపల నుంచి మార్చి ఒక పరిపక్వమైన వ్యక్తిగా తయారుచేస్తాయి. ఇది మీ జీవిత ప్రయాణంలో చాలా ముఖ్యమైన దశ. ఈ కాలంలో సింహరాశివారి వ్యక్తిగత జీవితంలో ఒత్తిడి పెరిగే అవకాశముంది. ప్రేమ సంబంధాల్లో అపార్థాలు, అనుమానాలు పెరుగుతాయి. మీరు చెప్పాలనుకున్న మాటలు సరిగ్గా చేరకపోవడం వల్ల దూరం పెరిగినట్టు అనిపిస్తుంది. ప్రేమ ఉన్నా కూడా దాన్ని వ్యక్తపరచలేని పరిస్థితి ఎదురవుతుంది. ఈ సమయంలో ప్రధాన సమస్య అహంకారం. మీరు తగ్గితే బంధం నిలుస్తుంది. మీరు గట్టిగా నిలబడితే బంధం దెబ్బతింటుంది. ప్రేమలో గెలుపు ఓటమి ఉండకూడదు అనే విషయాన్ని ఈ దశ మీకు నేర్పిస్తుంది. మీరు ఎదుటివారి భావాలను అర్థం చేసుకుని ఓపికగా మాట్లాడితే సమస్యలు పరిష్కారమవుతాయి.
ఒంటరిగా ఉన్న సింహరాశివారికి ఈ కాలంలో ప్రేమపై ఆసక్తి తగ్గినట్టు అనిపించవచ్చు. కాని ఇది తాత్కాలికం. ముందుగా మీ మనస్సు స్థిరపడాలి. ఆ తర్వాతే మీ జీవితంలో సరైన వ్యక్తి ప్రవేశిస్తాడు. ఈ దశలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకపోవడం చాలా ముఖ్యం. సింహరాశివారి వివాహ జీవితంలో ఈ కాలం ఒక పరీక్షల దశగా ఉంటుంది. చిన్న విషయాలకే పెద్ద వాదనలు జరగవచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోతున్నామనే భావన పెరగవచ్చు. మాటలు తగ్గి మౌనం పెరిగినట్టు అనిపించవచ్చు. ఇది చాలామందికి భయాన్ని కలిగిస్తుంది. ఈ దశలో గుర్తుంచుకోవలసిన విషయమేమిటంటే, ఇది శాశ్వత సమస్య కాదు. ఇదొక పరిణామ దశ మాత్రమే. మీరు మీ జీవిత భాగస్వామితో ఓపికగా మాట్లాడాలి. మీ భావాలను దాచకుండా, కాని గౌరవంతో చెప్పాలి. ఎదుటివారి తప్పుల కన్నా మీ బాధ్యతలపై దృష్టి పెడితే పరిస్థితి మారుతుంది. ఈ కాలం మీ వివాహ బంధాన్ని మరింత బలంగా చేసుకునే అవకాశం కూడా ఇస్తుంది. మీరిద్దరూ కలిసి ఈ దశను దాటితే భవిష్యత్తులో మీ బంధం మరింత లోతుగా మారుతుంది. ఈ అనుభవం మీకు సంబంధాల విలువను మరింత బాగా అర్థం చేయిస్తుంది.
ఈ కాలంలో సింహరాశివారి జీవితాన్ని ప్రధానంగా ప్రభావితం చేసే గ్రహాలు సూర్యుడు మరియు శని. సూర్యుడు మీ రాశికి అధిపతి కావడం వల్ల మీలోని ఆత్మవిశ్వాసం పూర్తిగా తగ్గిపోదు. ఎన్ని కష్టాలొచ్చినా లోపల ఒక శక్తి పనిచేస్తూనే ఉంటుంది. కాని శని ప్రభావం వల్ల ఆ శక్తి బయటకు వెంటనే వ్యక్తమయ్యే అవకాశం ఉండదు. మీరు ఎంత కష్టపడినా ఫలితం ఆలస్యంగా రావడం శని స్వభావం. ఈ సమయంలో సూర్యుడు మీకు అంతర్గత బలాన్నిస్తాడు, శని సహనాన్ని నేర్పిస్తాడు. ఈ రెండు గ్రహాల మధ్య సమతుల్యతను మీరు అర్థం చేసుకోగలిగితే ఈ దశ మీకు ఎంతో మేలు చేస్తుంది. సూర్యప్రభావం వల్ల మీరు నాయకత్వం వహించాలనుకుంటారు. కాని శని ప్రభావం వల్ల పరిస్థితులు మిమ్మల్ని వెనక్కి లాగినట్టు అనిపిస్తాయి. ఈ అంతర్గత సంఘర్షణే ఈ కాలంలో మీ ప్రధాన పరీక్ష. ఈ దశలో అహంకారం పెరిగితే శని మరింత కఠినంగా వ్యవహరిస్తాడు. వినయం, క్రమశిక్షణ, నిజాయితీతో నడుచుకుంటే శని ఫలితాలనివ్వడం మొదలుపెడతాడు. ఆలస్యమైన స్థిరమైన విజయాన్ని అందించడమే శని లక్షణం. కాబట్టి ఈ కాలంలో తొందరపడకుండా నెమ్మదిగా కాని నిరంతరంగా కృషి చేయడం అత్యంత ముఖ్యం. సింహరాశి విద్యార్థులకు ఈ కాలం కొంత కఠినంగా అనిపించవచ్చు. చదవాలనే ఆసక్తి ఉన్నా ఏకాగ్రత నిలబడకపోవచ్చు. పుస్తకం తెరిచినా మనసు వేరే విషయాల వైపు పోవడం జరుగుతుంది. దీనివల్ల నిరాశ పెరుగుతుంది. నేను ఎందుకు ఇలా మారిపోయాను అనే ప్రశ్నలు మీ మనసులో తలెత్తవచ్చు. ఈ దశలో గుర్తుంచుకోవాల్సిన విషయమేమిటంటే, ఇది మీ సామర్థ్యం తగ్గిన సూచన కాదు. ఇది మానసిక ఒత్తిడి ప్రభావం. మీరు మిమ్మల్ని మీరు ఎక్కువగా ఒత్తిడి పెడుతున్నారనే సూచన ఇది. ఈ సమయంలో చదువు విషయంలో టైం టేబుల్ పాటించడం చాలా అవసరం. ఒకేసారి ఎక్కువ చదవాలనే ప్రయత్నం చెయ్యకుండా చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకోవడం మంచిది.
పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈ కాలం సహనాన్ని పరీక్షిస్తుంది. ఫలితాలు ఆలస్యంగా రావచ్చు, కాని మీరు పెట్టిన కృషి వృధా కాదు. ఈ దశలో మీరు నెమ్మదిగా కాని స్థిరంగా ముందుకు సాగితే రాబోయే కాలంలో మంచి ఫలితాలు వస్తాయి. ఈ అనుభవం మీలో ఆత్మ నియంత్రణను పెంచుతుంది. ఉద్యోగంలో ఉన్న సింహరాశి వారికి ఈ కాలం ఒత్తిడితో నిండినదిగా ఉంటుంది. పనిభారం పెరుగుతుంది, కానీ ప్రశంస తగ్గినట్టు అనిపిస్తుంది. మీరు చేసిన కృషికి తగిన గుర్తింపు రావడం ఆలస్యం అవుతుంది. దీనివల్ల నిరుత్సాహం పెరుగుతుంది. కొందరికి పై అధికారులతో మాటల తేడాలు వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో ఉద్యోగం మార్పు గురించి ఆలోచనలు రావచ్చు. కాని తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితిని పూర్తిగా అర్థం చేసుకుని ప్రత్యామ్నాయం ఖచ్చితంగా ఉన్నప్పుడే నిర్ణయం తీసుకోవాలి. ఈ దశలో ఓపికగా పనిచేస్తే రాబోయే కాలంలో స్థిరత్వం లభిస్తుంది. వ్యాపారస్తులకు ఈ కాలం మిశ్రమ ఫలితాలిస్తుంది. లాభాలు స్థిరంగా ఉండవు. ఒకసారి లాభం వచ్చినట్టు అనిపించినా వెంటనే ఖర్చులు పెరుగుతాయి. భాగస్వామ్య వ్యాపారాల్లో అపార్థాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ కాలంలో లెక్కల విషయంలో చాలా స్పష్టత అవసరం. తొందరగా కొత్త పెట్టుబడులు పెట్టడం కంటే ఉన్న వ్యాపారాన్ని నిలబెట్టుకోవడంపై దృష్టి పెట్టడం మంచిది. ఈ దశలో సింహరాశివారు ఆర్థికంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. డబ్బు వస్తున్నా నిలవడం లేదనే భావన ఎక్కువగా ఉంటుంది. ఇది తాత్కాలిక పరిస్థితి అయినా సరైన నియంత్రణ లేకపోతే ఒత్తిడి పెరుగుతుంది. ఖర్చులపై స్పష్టమైన ప్రణాళిక వేసుకోవడం అత్యంత ముఖ్యం. ఈ సమయంలో అనవసరమైన అప్పులు చేయకుండా ఉండాలి. ఎవరికైనా అప్పు ఇవ్వాలన్నా ఆలోచించి ఇవ్వాలి. మీ మంచితనాన్ని కొందరు దుర్వినియోగం చేసే అవకాశం ఉంది. పొదుపు చిన్న మొత్తంలో అయినా తప్పనిసరిగా చెయ్యాలి. ఇది మీకు మానసిక భద్రతనిస్తుంది. ఈ కాలంలో దానం, సహాయం చేయడం ధనప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. కాని అది మీ సామర్థ్యానికి మించి ఉండకూడదు. ఆర్థికంగా క్రమశిక్షణ పాటిస్తే రాబోయే కాలంలో స్థిరమైన అభివృద్ధి కనిపిస్తుంది. ఈ దశ మీను డబ్బు విషయంలో మరింత జాగ్రత్తగా, తెలివిగా మారుస్తుంది. ఈ అన్ని అనుభవాల తరువాత సింహరాశివారి జీవితంలో ఒక కొత్త దశ మొదలవుతుంది. ఇప్పటివరకు ఎదుర్కొన్న కష్టాలు, అవమానాలు, ఒత్తిళ్లు అన్నీ ఒక అర్థంతోనే వచ్చాయని ఈ దశలో మీకు అర్థమవుతుంది. మీరు లోపల్నుంచి మారిపోతారు. అదే మీ జీవితంలో జరిగే అత్యంత ముఖ్యమైన మార్పు. ఈ మార్పు ఒక్కసారిగా అద్భుతంగా కనిపించకపోవచ్చు. కాని నెమ్మదిగా మీ జీవితం స్థిరత్వం వైపు నడుస్తుంది. మీరు తీసుకునే నిర్ణయాలు మరింత స్పష్టంగా, ఆలోచనతో ఉంటాయి. భగవంతుడిపై నమ్మకం బలపడుతుంది. అదే మీకు భవిష్యత్తులో బలం అవుతుంది.
రాబోయే కాలంలో మీ జీవితంలో సంతోషం, శాంతి, స్థిరత్వం క్రమంగా పెరుగుతాయి. మీరు చేసిన సహనం, త్యాగం వృధా కాలేదు. ఈ అనుభవాలు మీను ఒక బలమైన, పరిపక్వమైన వ్యక్తిగా తయారుచేశాయి. ఇదే మీ జీవితంలో కొత్త ప్రయాణం ఆరంభం. ఇంతవరకు ఓపికగా, శ్రద్ధగా ఈ వీడియోను చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మీ సమయం నాకు చాలా విలువైనది. మీ జీవితానికి ఒక చిన్న దారి చూపగలిగితే అదే నా నిజమైన సంతృప్తి. ఈ రాశిఫలాలు మీ జీవితానికి కొంతైనా స్పష్టత ఇచ్చాయనుకుంటే దయచేసి ఈ వీడియోను మీ స్నేహితులతో, మీ కుటుంబ సభ్యులతో తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే మీ ఒక్క షేర్ ఎవరికో ఒకరికి ఆశ, ధైర్యం, మార్గదర్శనం కావచ్చు. చాలామంది వీడియోలు చూస్తున్నారు, కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి ఒక క్షణం తీసుకుని మహేష్ అస్ట్రాలజీ ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక్క సబ్స్క్రైబ్ నాకు మరింత బాధ్యతను, మరింత ప్రేరణను ఇస్తుంది. మీ నమ్మకంతోనే నేను ప్రతిరోజూ నిజాయితీగా, శ్రద్ధగా ఈ విశ్లేషణలు చేస్తున్నాను. ఇది కేవలం వీడియో కాదు, ఇది మీ జీవితం పట్ల నాకున్న బాధ్యత. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు రావాలని కోరుకుంటూ, మీ జీవితంలో శాంతి, స్థిరత్వం, సంతోషం ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఇది మీ మహేష్ అస్ట్రాలజీ. ధన్యవాదాలు.